దేవానికి స్తోత్రాలు. ప్రార్థన చేద్దామండి. సమయంలో కొద్ది నిమిషాలు ప్రార్థనలోకి వెళ్దాం. ప్రార్థన చేసి వాక్యంలోకి మనం వెళ్దాం. స్తోత్రం, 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 స్తోత్రము, స్తోత్రము యేసయ్యా, స్తోత్రము, స్తోత్రము యేసయ్యా, స్తోత్రము, స్తోత్రము యేసయ్యా, స్తోత్రము యేసయ్యా. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు, నాయనా స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఇంతవరకు ప్రభా పాటల్లోనూ ప్రభా ఆరాధనలోనూ ప్రభా అయ్యా మాతో ఉన్నందుకు మీకు స్తోత్రాలు. ప్రార్థనలో మీరు మాకు తోడుగా ఉన్నందుకు మీ స్తోత్రాలు. అయా ఇంతవరకు మమ్మల్ని బలపరిచారు నాయన, నీకు స్తోత్రాలు ప్రభా. అయా నీ కృపలో మమ్మల్ని నడిపించిన దేవా నీకు వందనాలు. అల్పులము, అయోగ్యులము, ఎందుకు పనికిరాని వారము, మమ్మల్ని మీరు మాత్రమే బలపరచు, మీరు మాత్రమే బలపరచు, మీరు మాత్రమే బలపరచు. అయ్యా మీరే మమ్మల్ని దర్శించబడి మీ కృపలో మమ్మల్ని నడిపించబడి అల్పుల యోగ్యులు ఎందుకు పనికిరాని వారమైన మమ్మల్ని మీరు దర్శించబడి ఇదిగో ప్రభు ఎంతవరకు మాకు తోడై ఉన్నారు, ఇకను మీరే మాకు తోడై ఉండి అయ్యా కొద్ది నిమిషాన్ని వాక్య భాగాన్ని మేము జ్ఞాపకం చేసుకొచ్చున్నాం. మీరే మాలో ఉండి మాతో ఉండి మాట్లాడి మమ్మల్ని ధైర్యపరిచి బలపరిచి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ఇంతవరకు పాటల ద్వారాను మరి ప్రార్థన ద్వారాను ఆరాధన ద్వారాను దేవుని మహింపరచడానికి మరి దేవుని కృప చూపిన విధానాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందామండి. మరి ఈ దినం ఈ రీతిగా దేవుడు మనల్ని ఎంతగానో కృప చూపించి బలపరిచి ఉన్నారు. అందుని బట్టి దేవునికి మాత్రమే మహిమ. కొద్ది నిమిషాలు మరి వాక్య భాగంలోకి మనం వెళ్దాము. ఇక్కడ మరి బైబిల్ గ్రంథంలోంచి నేను ఒక రాజ్యమును గూర్చిన సందేశాన్ని మరి నేను మీకు ఈరోజు ఒక వర్తమానంగా తెలియచేయాలని ఆశిస్తా ఉన్నాను. ఒక వ్యక్తి మరి ఒక మనిషికి సమస్య రావడము, కష్టం రావడము, మరి ఇబ్బంది రావడము మరి అది సహజమే. ప్రతి మనిషిలోనూ ఒక పోరాటం అనేది మరి పోరాడుతూ ఉంటారు. చాలామంది ఆర్థిక పరమైన పోరాటాలు పోరాడుతూ ఉంటారు. చాలామంది మరి అనారోగ్యము చేత పోరాడుతూ ఉంటారు. చాలామంది మరి అనేక స్థితులలో అప్పులలో కానివ్వండి రకరకాలైన పరిస్థితులతో యుద్ధాలు చేస్తూ ఉంటారు. మరి ఆ స్థితి రావడము ప్రతి వ్యక్తికి సాధారణమే, కానీ ఆ పరిస్థితుల్లో నిలబడము చాలా ప్రాముఖ్యమైనదిగా మరి మనకు కనిపిస్తూ ఉంది.
ప్రతి మనిషికి ఒక పోరాటం రావడం చాలా సాధారణమైన విషయమే. మరి ఖచ్చితంగా ఒక పోరాటం అనేది మనిషికి తన జీవితంలో ఎదురవుతూనే ఉంటది. మరి ఆ పోరాటంలో మరి ఎలాగా దేవుని బిడ్డగా నిలవబడుతూ ఉన్నాడు, దేవుని నమ్ముకున్న ప్రతి బిడ్డ దేవునిపై ఎలా ఆధారపడుతూ ఉన్నారు అనే విషయాన్ని నేను ఈరోజు ఆలోచన చేస్తూ ఉన్నాను. ఆ మాటలు మీకు తెలియజేస్తున్నాను. ప్రతి మనిషి పోరాటాన్ని ఎదుర్కొంటూ ఒక సమస్యలతో పోరాటం చేస్తూనే ఉంటారు. కానీ ఒక క్రైస్తవుడిగా, లేదంటే ఒక విశ్వాసిగా, లేదంటే ఒక సమస్యని ఎదుర్కొనే మనిషిగా నువ్వు ఉన్నప్పుడు ఆ సమస్యలలో నువ్వు ఎలాగ నిలబడగలుగుతున్నావు అనే విషయాన్ని రోజు నువ్వు ఆలోచన చేయాలి. చాలా మంది అయితే ఒక పోరాటాన్ని పోరాడలేక వారి జీవితాలు నాశనం చేసుకునే వారు కూడా లేకపోలేదు. మరి ఈ దినాల్లో మరి చాలా మంది ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు. ఆ ఎగ్జామ్స్ రిజల్ట్స్ లో ఒకవేళ ఫెయిల్ అయి ఉంటే చనిపోయిన వారు కూడా ఈ దినాల్లో లేకపోలేదు. అంటే ఆ పోరాటాన్ని వారు జయించలేని స్థితి, దాన్ని ఎదుర్కోలేని స్థితి. అలాగే యవన ప్రాయంలో చాలా మంది వారి యొక్క జీవిత విధానాల్లో మరి పర్సనల్ లైఫ్లో అనేక సమస్యలు ఇరుక్కుపోయి ఆ సమస్యలను ఎదుర్కోలేక వారి జీవితాలు నాశనం చేసుకున్న వారు కూడా లేకపోలేదు. ఈరోజు నేను చెప్తూ ఉన్నాను, సమస్య రావడము మనిషికి చాలా మరి ప్రాముఖ్యమైనది. ప్రతి మనిషిలో సమస్య అనేది మరి ఉంటా ఉంటది. ఎవరు సమస్య లేని వారు లేరు, పోరాటం లేని వారు లేరు. కానీ ఆ పోరాటాన్ని మరి ఎదుర్కొనే స్థితి ఎలాగ ఈరోజు కలిగి ఉంటూ ఉన్నారో మరి నేను ఆ విషయాన్ని ఆలోచన చేస్తూ ఒక వ్యక్తిని మీ ముందుంచాలని ఆశపడుతూ ఉన్నాను. మరి ఒక వ్యక్తి ఒక రాజుగా, ఒక దేశానికి రాజుగా నిలబడి ఉన్నాడు. ఒక మనిషికి సమస్య వస్తే, ఒక పోరాటం వస్తే ఆ మనిషికి సంబంధించినదే. కానీ ఒక రాజుకు పోరాటం వస్తే మరి దేశానికి సంబంధించిన అది పోరాటమై ఉన్నది. తన పర్సనల్ లైఫ్కి వస్తున్న సమస్యను ఎదుర్కోలేని ఈ స్థితిలో జనాంగం ఉంటే, ఒక వ్యక్తి మాత్రము తన దేశానికి వస్తున్న ఒక సమస్యను, ఒక పోరాటాన్ని జయించడానికి దేవుని వైపు నిలబడిన వ్యక్తిని ఈ రోజున మేము ముందుంచాలని ఆశపడుతూ ఉన్నాను. మరి రెండవ రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయంలో ఒక వ్యక్తి మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఆ పేరేంటో చదివించి నేను అది ఒక కథలాగా మీకు ముందుకు నేను వివరించాలని ఆశపడుతూ ఉన్నాను. పద్దెనిమిదో అధ్యాయంలో మనం మొదటి వచనంలోకి వెళ్ళినప్పుడైతే మనకు అర్థమవుతూ ఉంటది.
ఇశ్రాయేలు రాజును
ఇశ్రాయేలు రాజును ఏలా కుమారుడునైన హోషేయ ఏలుబడిలో మూడవ సంవత్సరమందు యూదారాజును ఆహాజు కుమారుడునైన హిజ్కియా ఏలనారంభించెను.
ఏలా కుమారుడైన హోషేయ ఏలుబడిలో మూడవ సంవత్సరమందు యూదా రాజును ఆహాజు కుమారుడైన హిజ్కియా ఆరంభించెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనకు తెలుసు ఇశ్రాయేలు రాజ్యము, యూదా రాజ్యం అనేది. ఇశ్రాయేలు రాజ్యము ఒక వ్యక్తి ఏలుతా ఉంటే, మరి యూదా రాజ్యాన్ని హిజ్కియా అనే ఒక వ్యక్తి ఏలుతా ఉన్నాడు. ఇతను మరి తన జీవితాన్ని నేను మీ ముందు ఉంచాలని ఆశపడుతూ ఉన్నాను. మరి ఇంతవరకు వచ్చిన సమస్యలు ఏమో తెలియదు, కానీ తన రాజుగా మరి నిలబడినప్పుడు తనకు ఒక సమస్య అనేది ఏర్పడిందండి. తన పర్సనల్ లైఫ్లో ఒక ఏదైనా సమస్య కానీ ఒక పోరాటాన్ని మరి ఎలా ఎదిరించాడో మనకు తెలియదు. కానీ నేను మాత్రము రాజుగా అతను నిలబడిన తర్వాత అతను ఎదుర్కొంటున్న ఒక పోరాటాన్ని నేను మీ ముందు ఉంచాలని ఆశపడుతూ ఉన్నాను. ఇక్కడ తన రాజుగా పట్టాభిషేకం పొందుకొని తన రాజ్యాన్ని సంతోషముగా ఏలుతా ఉన్నాడు. అక్కడ మరి దేవుని రాజ్యాన్ని నిలబెట్టిన వ్యక్తిగా మరి హిజ్కియా రాజు నిలబడుతూ ఉన్నాడు. మనము ఆ పద్దెనిమిదవ అధ్యాయాన్ని కనుక మనం వెళ్ళినట్లయితే మనకు తెలుస్తూ ఉంటది, అతడు చేసిన దేవుని గొప్ప కార్యాలేంటో మనం చూస్తూ ఉంటాము. మరి అక్కడ జరుగుతున్న గొప్ప గొప్ప కార్యాలను మనం చూస్తూ ఉంటాం. నేను అవి వివరించాలని కాదు, కానీ అతనిలో ఎదుర్కొన్న ఒక సమస్య, అతడు ఎదుర్కొన్న ఒక పోరాటాన్ని మీ ముందు ఉంచాలని ఆశపడుతూ ఉన్నాను. నేను చెప్పాను మొదట్లోనే, ప్రతి మనిషి ఒక పోరాటాన్ని ఖచ్చితంగా పోరాడుతూ ఉంటాడు. ఆ పోరాటంలో ఎలాగ విజయాన్ని పొందుకుంటూ ఉన్నాడు, ఎలా నిలబడగలుగుతూ ఉన్నాడు అనే విషయాన్ని నేను మీ ముందు ఉంచాలని ఆశపడుతూ ఉన్నాను. మరి సమస్య రావడము సాధారణమే, ఈ సమస్య పోరాటంలోనూ ఎదురు నిలబడము మరి చాలా ప్రాముఖ్యమై ఉన్నది అనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. హిజ్కియా హిజ్కియా రాజుకు ఒక పోరాటం వస్తూ ఉంది, ఒక సమస్య వస్తూ ఉంది. ఏంటంటే అష్షూరు రాజు మరి యూదా రాజ్యాన్ని రాజ్యాన్ని ముట్టడి వేసినట్లుగా మనకు మనకు తెలియజేస్తూ ఉన్నాడు పద్దెనిమిదో అధ్యాయంలోకి వెళ్ళినట్లయితే. మరి అష్షూరు రాజు ఎలాంటి వ్యక్తి అంటే చాలా బహుక్రూరుడై ఉన్నాడు, అనేక రాజ్యాలను జయించిన వ్యక్తిగా ఉన్నాడు. అనేక రాజ్యాలను జయించుకుంటూ జయించుకుంటూ అతడు వస్తా ఉన్నాడు. ఈ విషయము మరి హిజ్కియా రాజుకు తెలిసింది. హిజ్కియా రాజుకు మరి అర్థమవుతా ఉంది, నెక్స్ట్ మన రాజ్యం మీదే ఇతడు యుద్ధానికి రాబోతున్నాడు, మన రాజ్యం మీదకే పోరాటానికి రాబోతున్నాడు, మన రాజ్యాన్ని అతడు చేజిక్కించుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు అనే ఆలోచన మరి హిజ్కియా రాజుకు రావడం జరిగింది. అదే రీతిగా మరి ఆ అష్షూరు రాజు మరి ఈ రాజ్యం మీదకి పోరాటానికి రావడం జరిగింది, ముట్టడి వేయడం జరిగింది. ఈ సమస్యను మరి హిజ్కియా ఎలా ఎదుర్కోవాలో అర్థం కాని స్థితిలో ఉన్నాడు. కానీ అతనికి లొంగని వాడై ఉన్నాడండి.
రాజుకు మరి అక్కడ చెప్తూ ఉన్నాడు. మనం చదివినట్లయితే ఆ ఈ పద్దెనిమిదో అధ్యాయం పంతొమ్మిదవ పంతొమ్మిదో అధ్యాయంలో రెండు అధ్యాయంలో ఈ సందర్శన ఈ సంఘర్షణ జరుగుతూ ఉంటది, యుద్ధం జరుగుతూ ఉంటది. మరి ఇక్కడ మనం ఆలోచన చేయాలి, యూదా రాజుకు ఒక సమస్య వస్తూ ఉంది. ఆ సమస్య ఏంటంటే అతడు తలదించుకోవలసిన సందర్భము, అతడు లొంగిపోవలసిన సందర్భము, అష్షూరు రాజుకు పాదాల మీద పడిపోయే సందర్భాన్ని అక్కడ మనం చూస్తున్నాం. అటువంటి పరిస్థితి అతనికి వస్తా ఉంది. అలాగ గనక చేస్తే దేవుని నామాన్ని అవమానపరిచిన వాడై ఉంటాడు. నేను ఇన్నాళ్ళు దేవుణ్ణి నమ్మినది, దేవుని పైన విశ్వాసం ఉంచినది వ్యర్థమే. దేవుడు అద్భుత కార్యాలు ఎన్నో నా జీవితంలో చేశాడు. కాబట్టి ఈ రాజ్యం మీదకు వస్తున్న అష్షూరు రాజ్యాన్ని రాజును నాశనం చేయగలడు అని మరి ఏమాత్రము అష్షూరు రాజ్యకి తల వంచిన వాడే మరి ఈ హిజ్కియా రాజు నిలబడుతా ఉన్నాడండి. ఇది చాలా భయంకరమైన సందర్భం. ఒక చిన్న పిల్లవాడు ఒక పెద్ద వ్యక్తి మీద మరి నేను నీ మీద యుద్ధానికి వస్తానని ఎలా నిలబడ్డమో అది ఎంత గొప్ప కార్యమో అలాంటి గొప్ప కార్యం. ఇతని దగ్గర ఏమాత్రము సైన్యం లేదు, అతనిని జయించే శక్తి లేని స్థితి ఉన్నాడు. కానీ అష్షూరు రాజు మాత్రము, సన్హెరీబు అనే రాజు మాత్రము చాలా భయంకరమైన క్రూరుడుగా ఉన్నాడు. అనేక రాజ్యాలను కూల్చుకుంటూ వస్తా ఉన్నాడు, అనేక దేశాలను స్వాధీనం చేసుకుంటూ వస్తూ ఉన్నాడు. ఇలాంటి సమస్య ఈ దినాల్లో చాలా మంది ఎదుర్కొంటూ ఉన్నారు. అష్షూరు రాజు వలె అనేక సమస్యలు నీ మీదకు వస్తా ఉంటాయి, అనేక సమస్యలు నేను ఏలుబడి చేస్తా ఉంటాయి, అనేక పోరాటాలు నువ్వు ఎదుర్కొనే స్థితినికి వస్తా ఉంటది. ఆరోగ్యంతో కానీ, లేదా పిల్లల భవిష్యత్తుతో కానీ, లేదా ఆర్థిక పరమైన పరిస్థితులతో కానీ, అప్పులతో కానీ, సమస్తం అనేక రకాలైన పోరాటాలతో నువ్వు పోరాడే స్థితి నీకు వస్తా ఉంటది. అప్పుడు నువ్వు అష్షూరు రాజు లాంటి ఆ సమస్యను చూసి నువ్వు భయపడవలసిన అవసరం లేదు. చాలా మంది భయపడిపోయి ఏం చేయాలో అర్థం కాక సతమతమైపోయి దిగులు పడిపోయి వారి జీవితాలు నాశనంలోకి తెచ్చుకునే పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం. కానీ హిజ్కియా రాజుని ఈ రోజు మనం ముందెట్టుకున్నట్లయితే హిజ్కియా రాజు మాత్రము ఏ మాత్రము నేను తల వంచను అంటూ ఉన్నాడు. ఎందుకంటే నా దేవుడు గొప్పవాడు, నాకు విజయాన్ని ఇస్తాడంటూ ఉన్నాడు. కానీ మరి ఈ రాజ్యంలో కొంత అలజడి రేగుతూ ఉంది యూదా రాజ్యంలో. హిజ్కియా రాజు మాత్రము ఏమాత్రము తలదించని వాడై ఉన్నాడు. కానీ ఆ రాజ్యంలో ఉన్న అధిపతులు, పెద్దలు, అయ్యా మేము ఓడిపోయే పరిస్థితి, మనం గెలవలేము, మన దగ్గర అంత సైన్యం లేదని సైన్యాధిపతి వస్తూ ఉన్నాడు, మనం గెలవలేము, మన వల్ల కాదు అంటూ ఉన్నాడు. ఆఖరికి రాజు యూదారాజు మరి హిజ్కియా ఒక వర్తమానం పంపిస్తా ఉన్నాడు. ఒక వర్తమానం పంపిస్తూ, అయ్యా మీకు ఏమైనా పరిహారం కావాలంటే మేము ఇస్తాం, మా దేశాన్ని విడిచిపెట్టేయండి అంటూ ఉన్నాడు.
ఒక పరిహారం ఇస్తాం, మా దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపో అంటూ ఉన్నారు. ఈ దినాల్లో చాలా మంది ఇలాగే ఉంటూ ఉన్నారు. వారి కష్టాన్ని, వారి యొక్క వ్యయాన్ని ఎక్కడెక్కడో ఖర్చు పెడుతూ ఉన్నారు. హిజ్కియా రాజు ఈ రాజు మాత్రం దేవుని పైన ఆధారపడుతున్నాడు. కానీ రాజ్య పెద్దల వరకు అతడు ఏం చేస్తూ ఉన్నాడంటే, మరి నీకేమైనా ఇస్తే మమ్మల్ని వదిలేస్తామంటే అతడు కొంత బంగారాన్ని కొంత వెండిని ఇమ్మని కోరుతా ఉంటాడండి. ఆ సందర్భాన్ని మనం చూస్తూ ఉంటాం. ఇలా ఎప్పుడైతే కోరాడో ఈ హిజ్కియా రాజు తన దగ్గర ఉన్న బంగారాలంతా పంపిస్తా ఉన్నాడు. పంపించిన తర్వాత అష్షూరు రాజు యొక్క ఆలోచన ఎలా మారిపోతుందంటే, ఈ రాజ్యాన్ని నేను ఏమాత్రము విడిచిపెట్టను, హిజ్కియా రాజుని నేను ఏమాత్రం విడిచిపెట్టను, యూదా రాజ్యాన్ని నేను ఎలాగైనా చేతిక్కించుకోవాలని చెప్పి ఇంకా క్రూరుడుగా మార్చబడ్డాడు. చాలా మంది మరి మన కష్టాన్ని, మన వ్యయాన్ని ఎక్కడెక్కడో అక్కడ ఇస్తే తగ్గుతుంది, అక్కడ ఇస్తే బాగుపడుతుంది మన బతుకు, అక్కడ ఇస్తే మన జీవితము సరి చేయబడుతుంది, అది చేస్తే ఇది చేస్తే అది చేస్తే అని మన కష్టాన్ని, మన వ్యయాన్ని, మన ఆరోగ్యాన్ని, మన ఆలోచనలను ఎక్కడెక్కడో వ్యయం చేస్తూ ఉంటాం. అది నిష్ప్రయోజనముగా మార్చబడుతూ ఉంది. ఈరోజు నువ్వు అటువంటి పరిస్థితిలో ఉన్నావేమో. ఎక్కడెక్కడో ధనము ఖర్చు పెట్టి, ఎక్కడెక్కడో వ్యయం ఖర్చు పెట్టి, ఎక్కడెక్కడో నీ ఆలోచనలు ఖర్చు పెట్టి, ఎక్కడెక్కడో నీ కష్టాన్ని ఖర్చు పెట్టి నువ్వు నిష్ఫలముతో నిర్భయంతో నిలబడిపోయి ఏం చేయాలో అర్థం కాని స్థితిలో నువ్వు ఉండిపోయావేమో. ఇక్కడ యూదా రాజ్యము స్థితి అలా కనిపిస్తా ఉంది. హిజ్కియా పరిస్థితి అక్కడ అలా మార్చబడతా ఉంది. ఇచ్చిన బంగారాన్ని బట్టి విడిచిపెడతాడేమో, ఇచ్చిన రాజు ఇచ్చిన ధన ధనాన్ని బట్టి ఆ రాజు మనల్ని పక్కన వదిలేసి వెళ్ళిపోతాడేమో అనుకున్నారు. కానీ అతను ఇంకనూ క్రూరుడై ఒక వర్తమానం పంపిస్తా ఉన్నాడు. ఏమని వర్తమానం పంపిస్తూ ఉన్నాడంటే, అక్కడ మనం చూస్తూ ఉంటాము. అక్కడ మనం చదివినట్లయితే తర్వాత ఆ లేఖన భాగాల్లో మరి పద్దెనిమిదో అధ్యాయం ఆ ఎదరికి వెళ్ళినట్లయితే అక్కడ మనం చదివినట్లయితే ఎలా ఉంటదంటే భయంకరమైన ఒక వర్తమానాన్ని అక్కడ పంపిస్తూ ఉంటాడు. వర్తమానాన్ని పంపిస్తూ చాలా నీచంగా, నీచాతి నీచముగా హేళన చేస్తూ ఆ అష్షూరు రాజు యూదా రాజు అయిన హిజ్కియాను గాయపరుస్తూ ఉంటాడండి. ఈ వర్తమానము విన్న ఆ వర్తమానాన్ని బట్టి హిజ్కియా రాజు ఇంకా దిగులు పడిపోయే పరిస్థితి. ఎందుకంటే అతడు చాలా భయంకరమైన క్రూరుడు. అతన్ని గెలవడానికి మన దగ్గర సైన్యం లేదు, మనమంత బలమ బలము కలిగిన వారము కాదు, ఏమాత్రము సరి సరి చేయబడ సరిలేని వారు మనం అని చెప్పి దిగులుతో మరి ఆ అశ్యు ఇస్రాయేల్ యూదారాజు అయిన హిజ్కియా వేదనతో ఒక పని చేస్తూ ఉంటాడండి. ఏం పని చేస్తూ ఉన్నాడంటే అతడు దేవుని మందిరంలోకి వెళ్తా ఉన్నాడు. నేను వివరంగా మీకు ఒక కథలా చెప్పుకుంటూ వెళ్తూ ఉన్నాను.
దేవుని మందిరంలోకి వెళ్ళి ఏడవడం ప్రారంభిస్తా ఉన్నాడు, కన్నీళ్లు కార్చడం ప్రారంభిస్తా ఉన్నాడు. అతడు పంపించిన ఆ లెటరు దేవుని పాదాల దగ్గర దేవుని మందిరంలో పెట్టి ఏడవడం ప్రారంభిస్తా ఉన్నాడు. ఏం చేయాలో అర్థం కాని స్థితిలో అతడు ఉన్నాడు. ఎటు తోచని స్థితిలో అతడు జీవిస్తా ఉన్నాడు. అతడు మనం చదవచ్చు, పంతొమ్మిదో అధ్యాయం మొదటి వచనం నుంచి ఒకసారి చదివితే ఆ వచనం కనిపిస్తా ఉంది.
హిజ్కియా విని
హిజ్కియా విని
తన బట్టలు చింపుకొని
తన బట్టలు చింపుకొని
గోనె పట్టా కట్టుకొని
గోనె పట్టా కట్టుకుని యెహోవా నా మందిరమునకు పోయి
యెహోవా మందిరమునకు పోయి గృహ నిర్వాహకుడగు ఎల్యాకీమును, శాస్త్రి షెబ్నాను, యాజకులలో పెద్దలను, ఆమోజు కుమారుడును ప్రవక్తనైన యెషయా యొద్దకు పంపెను.
ఆ ఆ ఉమ్,
వీరు గోనె పట్టా కట్టుకుని అతని యొద్దకు వచ్చి అతనితో ఇట్లనిరి, హిజ్కియా సెలవిచ్చినదేమనగా, ఈ దినము శ్రమయు శిక్షయు దూషణయు గల దినము, పిల్లలు పుట్టవచ్చును గాని
ఉమ్. మొదటి వచనం మరలా ఒకసారి చదువుదాం. ఏం చేస్తూ ఉన్నాడు అనే విషయాన్ని.
హిజ్కియా విని
హిజ్కియా ఈ వర్తమానాన్ని విని
తన బట్టలు చింపుకొని
బట్టలు చింపుకొని గోనె పట్టా కట్టుకొని యెహోవా మందిరమునకు పోతూ ఉన్నాడంటే, యెహోవా మందిరమునకు పోతూ ఉన్నాడు.
గోనె పట్టా కట్టుకుని యెహోవా మందిరమునకు పోయి.
తర్వాత తన రాజ్యానికి ఒక ప్రకటన చేస్తా ఉన్నాడు, మీరందరూ దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేయండి అంటూ ఉన్నాడు. తర్వాత తన పెద్దల దగ్గరికి వచ్చి ఒక మాట చెప్తూ ఉన్నాడు, మీరు ప్రవక్త అయిన యెషయా దగ్గరికి వెళ్ళండి, యెషయా దగ్గరికి వెళ్ళి దేవుని ప్రార్థించమని అడగండి, ప్రార్థించిన తర్వాత దేవుడు ఏం సెలవిచ్చాడో అది మనకి చెప్పమనండి అని చెప్పి దేవుని సన్నిధిలోకి నిలబడుతూ ఉన్నారు. అంతవరకు ఆ హిజ్కియా జీవితం ఎలా ఉందంటే ఆ పరిస్థితిని చూసి దిగులు పడిపోయే స్థితిలో ఉన్నాడు. ఆ పరిస్థితిని చూసి చల్లారిపోయే స్థితిలో ఉన్నాడు. కానీ లొంగని స్థితిలో మాత్రం అతడు ఉన్నాడు. అతడికి తల వంచని స్థితిలో ఉంటూనే దిగులు పడుతూ ఉన్నాడు. ఈరోజు మనము కూడా ఏమాత్రము తల వంచము, కానీ హృదయంలో మాత్రం దిగులు పడిపోతూ ఉంటాం. ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉంటాం. మన ఎదురుగా ఉన్న అష్షూరు రాజు అలాంటి వాడు. అష్షూరు రాజు లాంటి పరిస్థితిని చూసి మనము దిగులు పడిపోతూ ఉంటాం, కృంగిపోయే స్థితిలో ఉంటాం, నలిగిపోయే స్థితిలో ఉంటాం. కానీ మనము చేయవలసిన పని ఏంటంటే హిజ్కియా రాజు చేస్తున్న పని దేవుని సన్నిధిలో మొరపెట్టడం ప్రారంభిస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో కన్నీరు కార్చడం ప్రారంభిస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో ప్రార్థించడం ప్రారంభిస్తూ ఉన్నాడు. రెండవది, దేవుడు వర్తమానం కొరకు కనిపెడతా ఉన్నాడు. దేవుడు ఏం మాట్లాడుతున్నాడు, దేవుడు మాకు ఏమో వర్తమానం ఇస్తాడు అని దైవజనుడైన యెషయా దగ్గరికి పంపిస్తా ఉన్నాడు. యెషయా ప్రార్థించి మరి తెలియజేస్తున్నాడు, నేడు దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యాలు చేస్తూ ఉన్నాడు. ఏ రాజు ఏ రీతిగా అయితే వచ్చాడో అదే రీతిగా పరిగెత్తుకుని పోతాడు అని చెప్పి దేవుని వర్తమానము తెలియజేయబడతా ఉంది. ఎంత సైన్యముతో ముట్టడి వేసిన ఆ రాజు, ఆ రాజు ఎలాగ విర్రవీగిపోతూ ఉన్నాడంటే ఇతనికి ఇంక విజయం లేదు, మీ జీవితం అయిపోయింది, ఈ రాజ్యము జీవితం అయిపోయింది. ఈరోజు జనాలు నిన్ను కూడా అలాగే అనుకుంటూ ఉంటారు, వీడు బ్రతికైపోయింది, ఈ జీవితం అయిపోయింది, ఇంకా చెరుపు పెట్టబడుతుంది, నీ జీవితం ఇంకా అయిపోయింది, ఈ పరిస్థితి నిన్ను ముంచివేసింది. నువ్వు కూడా అనుకుంటావు నా జీవితం అయిపోయింది, నా స్థితి ఇంకా ముగిసిపోయింది, నా బ్రతుకు అర్థం కావట్లేదు, ఏం చేయాలో తెలియని స్థితి, ఏం ఆలోచించాలో అర్థం కాని స్థితిలో ఉన్నాను, నా బ్రతుకేంటో నా స్థితి ఏంటో అని ఒకవేళ నువ్వు కూడా దిగులు పడుతూ ఉన్నావేమో. అటువంటి స్థితిలో ఉన్న హిజ్కియాకు దేవుడు వర్తమానం పంపిస్తూ ఉన్నాడు, నేను నీకు తోడున్నాను అని చెప్తూ ఉన్నాడు. ఈరోజు నువ్వు అర్థం చేసుకో, దేవుడు కూడా నీకు తోడుంటూ ఉన్నాడు, దేవుడు నిన్ను బలపరుస్తూ ఉన్నాడు. అంత అప్పుడు ఏం జరుగుతుందో ఒకసారి మనం చూద్దాం. ముప్పై రెండో వచనం నుంచి, పంతొమ్మిదో అధ్యాయం ముప్పై రెండో వచనం నుంచి చదువుదాం.
కాబట్టి అష్షూరు రాజును గూర్చి
కాబట్టి అష్షూరు రాజును గురించి యెహోవా సెలవిచ్చినది ఏమనగా, అతడు ఈ పట్టణంలోకి రాడు, దాని మీద ఒక బాణమైనను ప్రయోగింపడు, ఒక కేడమునైనా దానికి కనుపరచడు, దాని ఎదుట ముట్టది ముట్టడి దెబ్బ కట్టడు.
అతడు ఈ పట్టణంలోనికి రాడు, దాని మీద ఒక బాణమైనను ప్రయోగి ఒక కేడెమునైనను దానికి కనుపరచడు కనుపరచడు దాని ఎదుట ముట్టడి దిబ్బలు కట్టడు. ఈ పట్టణం లోపలికి రాక తాను వచ్చిన మార్గమునే అతడు తిరిగిపోవును.
ఈ పట్టణము లోపలికి రాక తాను వచ్చిన మార్గముననే తిరిగిపోవును.
ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవాకు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎలాగైతే వచ్చాడో అలాగే పారిపోతాడు. ఈ దేశం మీద అతడు ఒక ఖడ్గాన్ని గాని మరి బాణాన్ని గాని ఉపయోగించడు అని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు నీపై వ్యతిరేకంగా వస్తున్న ప్రతి సమస్య నిన్నేమి చేయకుండా ఏ మార్గమున గుండా వచ్చిందో అదే మార్గం గుండా పోతుంది. నువ్వు ఏ స్థితిలో నలిగిపోతున్నావో ఆ పరిస్థితి, ఆ ఆ పోరాటంలో దేవుడు నీపైకి వస్తున్న పోరాటాన్ని దాన్ని తిరిగి ఏ మార్గం గుండా వచ్చిందో ఆ మార్గం గుండా దాన్ని తరమగొట్టడానికి దేవుడు మరి గొప్పవాడై ఉన్నాడు. మనం చూసినట్లయితే ఏం జరుగుతుందో ముప్పై ఐదవ వచనాన్ని మనం చూడొచ్చు.
ఆ రాత్రి యెహోవా దూత
ఆ రాత్రి యెహోవా దూత బయలుదేరి అష్షూరు వారి దండుపేటలో చొచ్చి లక్ష ఎనభై ఐదు వేల మందిని హతము చేసెను.
బయలుదేరి అష్షూరు వారి దండుపేటలో చొచ్చి లక్ష ఎనిమిది ఐదు వేల మందిని హతము చేసెను. ఉదయమున జనులు లేచి చూడ చూడగా వారందరూ మృత కళేబరములై ఉండిరి.
ఉదయమున జనులు లేచి చూడగా వారందరూ మృత కళేబరములై ఉండిరి.
అష్షూరు రాజైన సన్హెరీబు తిరిగిపోయి నినెవే పట్టణంలోకి వచ్చి
అష్షూరు రాజైన సన్హెరీబు తిరిగిపోయాడంట. తిరిగిపోయి నినవే పట్టణకు వచ్చి నివసిస్తా ఉన్నాడు.
వచ్చి
తర్వాత తన కుమారులే అతన్ని చంపినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఎలాగైతే వచ్చాడో అలా తిరిగిపోయాడు. ఎంత బలాఢ్యుడో, ఎంత విర్రవీగే వ్యక్తో, నన్ను మించిన వాడు లేడు, ఇంక నా దగ్గర నుంచి నిన్ను గెలిపించవలసిన వాడు లేడు, నీ దేవుడు ఏం ఏపాటి వాడు, నేను అనేకులను అనేక దేవుళ్ళు నేను పడగొట్టి వచ్చాను, నీవెంత నీ దేవుడు ఎంత అని చెప్పి మరి హిజ్కియాతో వాగ్దానము పోరాటము చేసిన మరి సన్హెరీబు రాజు ఎలాగైతే వచ్చాడో అలాగే పారిపోతూ ఉన్నాడు. ఒక్క రాత్రిలో మరి దేవుని యొక్క ఒక దూత వచ్చి ఆ సైన్యానంతటిని హతమార్చినట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు నీపై వస్తున్న సమస్యను దేవుడు హతమార్చగలడు. నీపై వస్తున్న ప్రతి ఇబ్బంది నుంచి దేవుడు విడుదలనివ్వగలడు. ఏ సమస్య వస్తుందో ఆ సమస్యను హతమార్చగలడు, ఆ సమస్యను తిరిగి తోలగలడు. అటువంటి గొప్ప దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఈరోజు నువ్వు సమస్యలో ఒక పోరాటంలో నువ్వు నలిగిపోవడము సాధారణమే, కానీ ఆ సమస్యలు నువ్వు ఎవరి వైపు చూస్తున్నావు అనేది చాలా విలువైనది. నువ్వు ఆయన వైపు కనుక చూడగలిగితే, హిజ్కియా దేవుని మందిరానికి వచ్చాడు, దేవుని సన్నిధిలో కనిపెడతా ఉన్నాడు. ఈరోజు నీ సమస్యను బట్టి ఎక్కడెక్కడికో నీ వ్యయాన్ని ఖర్చు పెట్టుకున్నావేమో కాదు, దేవుని సన్నిధిలో నువ్వు వచ్చి నిలబడి నువ్వు ఆయన కొరకు ఎదురు చూసినట్లయితే ఆయన నీకు తోడుగా ఉండి నీ సమస్య నుంచి, ఇబ్బందుల నుంచి, నీ ఇరుకుల నుంచి, మరి నువ్వు ఎదుర్కొంటున్న పోరాటాల నుంచి, సమస్యల నుంచి దేవుడు నీకు విడుదలనిచ్చి నీ జీవితంలో జయ జీవితాన్ని ఇచ్చి నీకు సంతోషంతో నీ జీవితాన్ని ముందుకు నడిపించగలడు. తర్వాత జీవితాన్ని చూస్తే మరి హిజ్కియా సంతోషంగా తన రాజ్యాన్ని మరి పండగ చేసుకున్నట్లుగా మనం చూడొచ్చు. ఈరోజు నీ జీవితంలో మంచి పండగను దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. నీ జీవితంలో సంతోషమును దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. నీవు చేయవలసినది ఏంటంటే పోరాటంలో ఎక్కడెక్కడికో పోవడం కాదు, దేవుని సన్నిధిలోకి రావడము, దేవుని పైన ఆధారపడము. అటువంటి జీవితాన్ని నువ్వు కలిగి ఉంటే దేవుడు నీకు తోడుగా ఉండి నిన్ను బలపరిచి ధైర్యపరిచి నిలబెడతాడు. అటువంటి కృపా భాగ్యము దేవాతి దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరి కళ్ళ మూత ప్రార్థనలోకి వెళ్దాం. మహాగరుడ మహోన్నతుడానికి స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. ఈ దినము ఈ రీతిగా మమ్మల్ని బలపరిచారు, అందును బట్టి స్తోత్రాలు. అయ్యా, యూదారాజు అయిన ప్రభా హిజ్కియా జీవితంలో ఒక పోరాటం వచ్చినప్పుడు పోరాటంలో ఎలా నిలబడ్డాడు అనేది మాకు ఈరోజు మాతో మాట్లాడావు ప్రభా. అయ్యా, ఎంతో భయంకరమైన రాజు ప్రభు, క్రూరుడైన రాజు ప్రభు, బల బలమైన రాజు తన మీదకి వచ్చినప్పుడు నీ పైన ఆనుకొని నీ కొరకు ఎదురు చూసి తన విజయాన్ని పొందుకున్నాడు ప్రభా. అయ్యా, ఈరోజు ప్రభా మేము కూడా అనేక పోరాటాలు కోరుకుంటూ అయ్యా పో అనేక పోరాటాల్లో మేము అయ్యా పోరాడుతూ ఉన్నాము. కానీ వాటిని గెలవలేక వాటిలో మేము నలిగిపోయే స్థితిలో ఉంటూ ఉన్నాం. వాటిని జయ జీవితాన్ని ఇచ్చే దేవుడు నీవు, వాటి నుంచి విడుదలనిచ్చే దేవుడు నీవు. మేము మీ పైన ఆధారపడి మిమ్మల్ని కనిపెట్టే వారంగా ఉండటానికి కృప దయచేయమని, నీ కృపలో మమ్మల్ని బలపరిచి నడిపించి స్థిరపరిచి కృప చూపించమని. ఇదిగోనైనా మరి విన్న వాక్యాన్ని దృష్టి తిప్పుకొని ఫలింప చేయమని, ఎవరైతే ప్రభా ఏ పోరాటంలో ఉన్నారో నాకు తెలియదు కానీ ఆ పోరాటంలోంచి వారికి విడుదల విజయము దయచేయమని అడుగుచున్నాం. అయ్యా, నీ కృపలో మమ్మల్ని అందరినీ బలపరిచి నడిపించండి. ఈ ప్రాంతాన్ని మీరు దర్శించండి, చుట్టుపక్కల ప్రాంతాలందరినీ మీరు దర్శించండి. ఎవరైతే పోరాటాల్లో పోరాడుతూ నలిగిపోతూ ఉన్నారో ఆ పోరాటాల నుంచి విడుదల దయచేయండి. గర్భఫలం లేని పోరాటం పోరాడుతూ ఉన్నారు, అప్పులు పోరాటాలు పోరాడుతూ ఉన్నారు ప్రభా. అయా, పిల్లల భవిష్యత్తును గూర్చిన పోరాటాలు, పిల్లల వివాహాలు గూర్చిన పోరాటాలు, పిల్లల చదువులు గూర్చిన పోరాటాలు, అయా గృహాలు కట్టుకోవాలనే పోరాటము ప్రభా, గర్భఫలం లేని పోరాటం పోరాడుతూ అయా అప్పుల్లో నలిగిపోయిన పోరాటాలు, అనేక పోరాటాలు ప్రభా, అయా విలువలేని పోరాటం, జనాల్లో విలువ ఉండని పరిస్థితి, ఎన్ని పోరాటాల్లో ఉన్నా ప్రభా, ఆ పోరాటాల్లో నీ పైన ఆధారపడితే నువ్వు విజయాన్ని ఇస్తావు అని ఈరోజు మాతో మాట్లాడావు. ఆ వాక్యాన్ని ఎవరైతే స్వీకరించి వారి జీవితాల్లో నీ పైన ఆధారపడి నిన్ను ఆనుకుంటారో వారందరినీ మీరు దీవించి ఆశీర్వదించి నీ కృపా కాపుదల దయచేయండి. ఇదిగో నీ మందిరంలో అడుగుపెట్టిన ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించను. అయా నీ కృపలో మమ్మల్ని అందరినీ బలపరిచి నడిపించి మీరే మహిమకు పొందమని, అయా నీ కృప చేత మమ్మల్ని అందరినీ నడిపించి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు నామం సంపూర్ణ విజయం. అపవాది క్రియలు కలంత నాశనం శ్రీ యేసు రక్తములకే జయం. ఆమేన్.